ప్రకాశం జిల్లా దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో వాగులో ప్రయాణికులతో వస్తున్న జీపు చిక్కుకోవడం భయాందోళనకు గురిచేసింది. గ్రామస్తుల సహాయంతో జీపును బయటకు తీసి ప్రాణాలు దక్కించుకుని బయటపడటంతో పెనుప్రమాదం తప్పింది. పూర్తి వివరాల్లోకి పోతే ఎర్రగొండపాలెం మండలం నల్లమల అటవీ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న పాలుట్ల గిరిజన గూడెం నుండి రెండు జీపులు ప్రయాణికులతో ఎర్రగొండపాలెం వస్తుండగా భారీ వర్షాలకు అటవీ ప్రాంతంలో వాగు రావడంతో ఒక జీపు నీళ్లలో ఇరుక్కుపోయింది. దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో మార్గమధ్యంలో రహదారి బాగలేక వాగులో జీపు ఇరక్కపోవడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. గ్రామస్తుల సహాయంతో వాగు నుండి జీపును బయటకు లాగడంతో హమ్మయ్య అంటూ అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వాగులో జీపు చిక్కుకొని పోవడంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. చివరకు గ్రామస్తుల సహాయంతో వాగు నుండి బయటపడి ఎర్రగొండపాలెం చేరుకోవడంతో పెనుప్రమాదం తప్పిందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు.